సో దేవుడు అనే కాన్సెప్ట్ కానీ ఇతరత్రా కాన్సెప్ట్స్ కానీ అక్కడ పుట్టాయి, which we don't know కాబట్టి. అక్కడ నుంచే దేవుడు, అక్కడ నుంచే మతము, అక్కడ నుంచే పూజలు, అక్కడ నుంచే యాగాలు, అక్కడ నుంచే యజ్ఞాలు, అక్కడ నుంచే వ్రతాలు, అక్కడ నుంచే జాతకాలు, అక్కడ నుంచే జ్యోతిష్యాలు, అక్కడ నుంచే పామిస్ట్రీ, అక్కడ నుంచే న్యూమరాలజీ, అక్కడ నుంచే రాసులు, అక్కడ నుంచే నక్షత్రాలు, అక్కడ నుంచే అన్ని వచ్చాయని నేను చెప్పడం ప్రయత్నిస్తున్నాను. ఇవన్నీ నమ్మద్దంటలేదు నేను, గుడ్డిగా నమ్మద్దంటున్నాను. మీరు ఎలాగో కృషితో నాస్తి దుర్భిక్షం అన్నారు కదా, కృషి అంటే యాక్చువల్ అర్థం వ్యవసాయం అని. Original meaning of correct word కృషి ఇస్ వ్యవసాయం. దుర్భిక్షం, నాస్తి దుర్భిక్షం అంటే వ్యవసాయము కనుక చేస్తే అప్పుడు నీకు ఎక్కడా కూడా ఇబ్బంది లేని ఇంగ్రీడియంట్స్ని, గ్రెయిన్స్ని, పంట ధాన్యాలను తయారు చేసుకుంటామని అర్థం అండి.
దార్. ఓ.
అందుని మీరు చెప్పింది ఎందుకు నేను దాని అంతలా చెప్పని చెప్తాను. ఇప్పుడు కృషి అనే వ్యవసాయం తీసేస్తే కసితో నాస్తి దుర్భిక్షం అంటే అసలు గొడవ లేదు కదా. అంటే కసితోటి నువ్వు పని చేయి, అది వ్యవసాయమైనా సరే, వ్యాపారమైనా సరే, వ్యవహారమైనా సరే, ఉద్యోగమైనా సరే, మరోడైనా సరే.
కరెక్ట్. ఎస్.
దుర్భిక్షం అనేది ఇంకా ఆటోమేటిక్గా ఉండే అవకాశం లేదు.
అవును.
ఇంకా దుర్భిక్షం అన్నప్పుడు ఇంకా పేదరికం లేదు.
ఎస్. రైట్.
పేదరికం లేకపోవడం అంటే అర్థం ఏంటంటే ఇంక డబ్బులు వస్తాయి, డబ్బుతో పాటు పదవి హోదాను కూడా వస్తాం.
డన్. డన్. కరెక్ట్.